సిద్దిపేట మిట్టపల్లి సురభి మెడికల్ కాలేజ్లో ర్యాగింగ్ కలకలం. ఫస్ట్ ఇయర్ చదువుతున్న సాయికృష్ణను వేధించారు సీనియర్స్. కాలేజ్లో గడ్డం పెంచొద్దని సీనియర్స్ బెదిరించారు. అయితే మొక్కుందని చెప్పినా వినిపించుకోలేదు ఆ సీనియర్స్. యాంటీ ర్యాగింగ్ కమిటీకి చెప్పినా సాయికృష్ణ పట్టించుకోలేదని వాపోతున్నాడు. ర్యాగింగ్ కలకలంపై ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
నేను నైన్టీన్త్ రోజు లైబ్రరీకి వెళ్ళాను. లైబ్రరీకి వెళ్తే సీనియర్స్ అక్కడ ఉండొద్దు, అక్కడ నుంచి వచ్చేయ్ అని చెప్పారు. అక్కడ నుంచి నేను వాళ్ళ మాటలు చెప్పిన మాటలు వినకుండా వచ్చేయడం, అక్కడనే ఉండడం వల్ల సీనియర్స్ ఫోర్స్ఫుల్గా నన్ను బయటికి తీసుకెళ్ళారు. బయటికి తీసుకెళ్ళినాక రూమ్లో నీకు బియర్డ్ ఉంది, బియర్డ్ ఎట్లా ఉంటుంది, మొత్తం తీసేయాలని చెప్పారు. నాకు మొక్కు ఉంది, నేను చేయలేను, ఏమన్నా ప్రాబ్లం ఉంటే నాతోని నా పేరెంట్స్కి మాట్లాడండి అని చెప్తే వాళ్ళు నీ పేరెంట్స్తో మేము ఎందుకు మాట్లాడతాం అని నేను అని చెప్పారు. నేను ఏడుస్తున్నా కూడా వాళ్ళు వినలేదు. అక్కడే ఉండి తీపిచ్చారు. ఇంకా నాతో పాటు ఇద్దరు రూమ్మేట్స్ ఉన్నారు. మా ఫోన్స్ తీసుకొని డోర్ లాక్ చేసి అబ్యూజివ్గా మాట్లాడారు.